నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్మికులు పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే చెల్లించాలని సమ్మె నిర్వహించారు. ఈ సమ్మెలో ప్రజాపంథ ఆర్మూర్ జిల్లా కార్యదర్శి రమేష్ పాల్గొని మాట్లాడుతూ కార్మికులకు వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే. ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా? ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా? గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వమా? గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే.
ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా? ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా? ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా? ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడమా?
గత ఎనిమిది నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి పలుమార్లు అధికారులకు విన్నవించుకున్న నిర్లక్ష్యంగా వహిస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కోరుతా ఉన్నాం, చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ఎనిమిది నెలల జీతాలను విడుదల చేసి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఒకవైపున మేము మాట్లాడుతూ ఉన్నాం, అధికారులకు విన్నవిస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం కూడా ఇప్పటికి నిమ్మకు నీరెక్కినట్టుగానే వ్యవహారం చేస్తుంది తప్ప ఇంకొకటి కాదనే ఉద్దేశమే మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవైపున లక్ష యాభై వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ట్రాక్టర్ల ఈఎంఐల పేరు మీద ప్రభుత్వం కట్ చేసుకునేది తప్ప కార్మికులకు ఎక్కడ కూడా జీతాలు చెల్లించని దాఖలాలు లేవు. ఇప్పటికీ ఎస్టీఓకు చెక్కులు రాశామని చెప్పేసి అధికారులు మాట్లాడుతున్నారు. కానీ అధికారులు రాసినటువంటి చెక్కులు ఇప్పటికీ ఎస్టీఓ ద్వారా డబ్బులు రాక కార్మికులు అవస్థలు పడుతూ ఉన్నారు. తినడానికి తిండి లేని కార్మికులు, రెక్కాడితే కానీ డొక్క నిండని కార్మికుల పట్ల కొంతమంది అధికారులు నిర్లక్ష్యంగా వహిస్తూ దురుసుగా మాట్లాడుతూ పని చేస్తే చేయండి లేకపోతే లేదని చెప్పేసి వ్యతిరేకంగా దూసుగా మాట్లాడి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అలాంటి అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్ననే సిరికొండ ఎంపీఓ గారితో ఫోన్లో మాట్లాడితే ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు కార్మికులను కించపరిచే విధంగా మాట్లాడి వాళ్ళను అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళని కుంగదీసే విధంగా మాట్లాడిన మాటలకు తీరుగా ఈరోజు ఒకరోజు నిరసన కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయాలని చెప్పేసి కూడా ఐఎఫ్టీగా భావించి కార్యక్రమం చేయబడడం జరుగుతుంది. ఎంపీఓ గారు ఇప్పటికైనా ఆయన విధానం మార్చుకొని కార్మికులకు జీతాలు వచ్చే విధంగా, కార్మికులలో రక్షణ కల్పించే విధంగా చర్యలు చేపట్టి కార్మికుల పక్షాన నిలబడి ఈ మండల అభివృద్ధికి పాల్పడాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఆయన తీరు మార్చుకోకుండా కార్మికులను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇవాళ సిరికొండలో గ్రామ పంచాయతీలు పని మానేస్తే అక్కడ కూలీలను పెట్టి ఇలా పని చేయిస్తా ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఒకవైపున ఎనిమిది నెలల నుంచి జీతాలు రాలేవని చెప్పేసి కార్మికులు కొట్లాడితే వాళ్ళకు వ్యతిరేకంగా ఈరోజు అక్కడ కూలీలను పెట్టి పని చేయిస్తా ఉన్నారు సెక్రటరీ గారు, ఎంపీపీ గారు. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా మీ తీరు మార్చుకొని ఈ కార్మికుల పక్షాన నిలబడి కార్మికులకు వేతనాలు చెల్లించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీకు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. సమ్మెలు చేయడం, ఉద్యమాలు చేయడం ఐఎఫ్టికి కొత్త కాదు. నీలాంటి ఆఫీసర్లు వచ్చారు పోయారు, ఎవరు కూడా ఎక్కడ కూడా ఇలాంటి దురుసుగా మాట్లాడిన అధికారులు లేరు. ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన నిలబడి సమస్యలు పరిష్కరించారే తప్ప మీలాగా వచ్చి మాట్లాడిపోయే వాళ్ళు కాలేదు. ఇప్పటికైనా ఈ కార్మికుల పట్ల నిలబడి ఎస్టీఓ ద్వారా డబ్బులు తెప్పించి కార్మికుల పొట్ట నింపే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తూ గుర్తు చేస్తా ఉన్నాం. తీసుకొని కుర్చీలో కూర్చుంటున్నా మీరు మాకు తొమ్మిది వేల జీతాలు చెల్లించడానికి మీకు చేతులు రావట్లేదా, మీకు జాలి లేదా, మీకు మీకు మానవత్వం లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భం ప్రశ్నిస్తున్నాం. వాళ్ళు జీతాలు అడిగితే పని మానేయమంటారా? నిజంగానే పని మానేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఎవరిని ఏంటి చేయిస్తావో కూడా మేము ఛాలెంజ్గా తీసుకొని చెప్తున్నాం. ఐఎఫ్టీగా గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున చెప్తున్నాం, ఎవడు ఎక్కడ పని చేయించినా ఖచ్చితంగా దాడులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అలాంటి సందర్భం రావద్దు, అలాంటి సమస్యలు ఉత్పన్నం కావద్దని మేము శాంతియుతంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. మమ్మల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా అలాంటి విషయాలు జరుగుతాయని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా పోలీసుల ముఖంగానే మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కార్మికుల జీతాలు చెల్లించే విధంగా ఏ రకంగా చెల్లిస్తారో, ఏ రకంగా ఇలా సమస్య పరిష్కారం చేస్తారో మీరు నిర్ణయం తీసుకొని మాకు స్పష్టమైన హామీ ఇచ్చేదాకా ఇక్కడ నుంచి కదిలేదు లేదు, మిమ్మల్ని కదిలించేది లేదు అని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే, ఎనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే. వేతనాలు చెల్లించమంటే దురుసుగా మాట్లాడమా? వేతనాలు చెల్లించమంటే దురుసుగా మాట్లాడమా? వేతనాలు చెల్లించమంటే దురుసుగా మాట్లాడమా? సరైన అవగాహన లేకుండా మాట్లాడమా? కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
దానివల్ల కొంత కొంత ఆగింది సార్. ఇది ఇవి అయిపోతాయి ఇప్పుడు. పెద్దవాళ్ళు టోకెన్ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం ఇది ఆల్రెడీ ఇప్పుడు నిన్న కొట్టించినాం. ఆల్రెడీ.
అలా కొట్టించాం.
సార్, స్పెషల్ ఆఫీసర్లు స్పెషల్ ఆఫీసర్లు వచ్చిన తర్వాత పని మీద పని మీద రక్తాలు తాగారు సార్ కార్మికులు.
అంటే
పని చేయించుకున్నారు. వచ్చిన అందులో ఉన్నాయి, పైనుంచి ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్పి కార్మికుల రక్తాలు పని చేయించుకున్నారు. అవునా కదా? స్పెషల్ ఆఫీసర్ వచ్చిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ అని మాట్లాడారు కదా, వాళ్ళు ఒత్తిడి చేశారు.
నిలవాడి.
పైసలు లేవు.
మనకి ఏంటంటే సార్, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఉంది, సర్పంచులు లేరు. ఇప్పుడు ఎట్లుందంటే గ్రాంట్లు రావట్లేదు, పైసలు గ్రామ చిన్న చిన్న గ్రామ పంచాయతీలలో అయితే పైసలు చాలా ప్రాబ్లం ఉన్నాయి ఫండ్స్. ఇప్పుడు కొన్ని పెద్ద గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఆ వీటిలలో మేము ఆల్రెడీ ఎస్టీఓలో బిల్స్ పంపించినాం సార్. అవి ఇంకా గవర్నమెంట్ లెవెల్లో పాస్ అవుతాయి. అవి అవి రాగానే ఇమ్మీడియట్లీ ఇవి అయిపోతాయి. మేము ఆల్రెడీ అన్నీ ఇప్పటి వరకు పంపించిన దాంట్లో ఈ ఒక ఆరు ఏడు నెలలు అంటే చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఉన్న దాంట్లో అయితే ఆరు ఏడు గ్రామ గ్రామ పంచాయతీలలో ఇవ్వలేరు. మేము పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో మ్యాక్సిమం ఇచ్చినవి ఉన్నాయి సార్. కావాలంటే ఇది చూసుకోండి మీరు.
తాటిపల్లి తాటిపల్లి ఒకటి ఉంది సార్.
ఎన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్ ఉన్నాయి సార్ మరి?
ప్రాంతం తాటిపల్లి ఉంది.
చెప్తా.
సారు సార్ చెప్తారు, మీరు సప్పుడు చేయకూడదు, మాట్లాడకూరిగా.
ఏమో మూడు ఎప్పటి వరకు అంటే మొత్తం ఐదు నెలలు పెండింగ్లో ఉన్నది, చెల్లించాల్సింది ఇంకో ఐదు నెలలు ఉంది. ఇస్తాం. ఇప్పుడు ఇప్పటికైతే మన దగ్గర ఉన్న ఫండ్స్లలో ఇచ్చినాం. మొన్న ఏమైందంటే ఒక నెలది ఏమో ఇచ్చిర్రు, అది ట్రాక్టర్ ఈఎంఐ కింద బ్యాంకులు కట్ చేసుకున్నారు, అది అందువల్ల ఇవ్వలేకపోయినాం. అవి అట్లా మిగతా మీకు మ్యాక్సిమం ఎట్లున్నాయంటే ఇవి అంటే ఏడు ఏడు నెలలు అంటే ఇవి ఇగో జగదంబ తాండా, ఈ తాండాలు ఉన్న చిన్న చిన్న గ్రామ పంచాయతీలు మాత్రం ఆరు ఏడు ఆరు ఏడు నెలలు ఉన్నాయి సార్. అవి ఇక ఫండ్స్ వస్తే కానీ ఇవ్వలేకపోతున్నాం మేము, అట్లా ఉంది.
పెద్ద గ్రామ పంచాయతీ సోయిస్తలే మాకు
చెప్పండి.
ఒక వెయ్యి రూపాయలు సేపు అయ్యేట్టు చూపిస్తలేరు. ఒక వెయ్యి రూపాయలు సేపు అయ్యి సార్ వచ్చిన కాడ తీసుకోండి, లేవు లేవు పోతే పో, చెత్త ఏం లేకుండా పో అంటున్నారు. ఏం చెప్
కాదమ్మా, ఇప్పుడు మన స్టేట్ మొత్తం ప్రాబ్లం ఉంది.
పెద్ద కడుపుల్లి.
ఈ ఈ ప్రాబ్లం మనదే మన దగ్గరనే కాదు, ఈ ప్రాబ్లం మన దగ్గరనే కాదు, స్టేట్ మొత్తంలో ఉంది.
మేము ఏం చెయ్యాల. కనీసము సెక్రటరీ కానీ కారోబారు కానీ ట్యాక్సులు వసూలు చేసి.
యాజ్ ఏ ఎంపీఓగా పారిశుద్ధ కార్మికులకు మీరు ఏం హామీ ఇవ్వదలుచుకున్నారు, అది చెప్పండి సార్.
సార్. గవర్ ఇప్పుడు గవర్నమెంట్ లెవెల్లో గ్రాంట్స్ అన్నీ ఆగిపోయినాయి సార్.
ఉమ్.
గ్రాంట్ రాగానే అసలు వాళ్ళకు ఫస్ట్ ఎంపీఓ సా ఎంపీడబ్ల్యూ శాలరీ ఇచ్చిన తర్వాతనే వేరే దానికి యూజ్ చేయమంటున్నారు సార్. ఇప్పుడు మేము కూడా దాని కొరకే కట్టుబడి ఉన్నాం. ఆ గ్రాంట్ రాగానే ఇమ్మీడియట్లీ కొట్టిస్తా సార్.
మేము మీకు ఇంకో చిన్న ముందు ఎంపీడబ్ల్యూకి జీతాలు చెల్లించాలని ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం చెల్లించుంటే ఇవాళ ఈ జీతాలు పెండింగ్లో ఉండేటివి కావు కదా సార్.
అదొకటి. అవును సార్.
మరి ఎందుకు ట్రాక్టర్ ఈఎంఐలు కట్టుకోవాల్సి వచ్చింది, కరెంటు బిల్లులు ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది?
ఇప్పుడు
ముందు వీళ్ళకి జీతాలు చెల్లించిన తర్వాత మీరు ఈఎంఐలు కట్టుకుని ఉంటే ఇవాళ ఈ సమస్య ఉండేది కాదని మేము పదే పదే ఇదే మాట చెప్తున్నాం. ఉంది మిగతా ఏ గ్రామ పంచాయతీలలో ఏ మండలంలో లేదు, ఏ గ్రామం ఏ మండలంలో పక్కపండి ఉన్న దర్పల్లి మండలంలో కూడా ఈఎంఐలు కట్టలేదు. ముందు గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు చెల్లించిన తర్వాతనే మిగతా డబ్బులు ఏదైనా ఉంటే వాళ్ళు కట్టుకున్నారే తప్ప ఎక్కడ కూడా జరగలేదు. కేవలం ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం వల్లనే, పట్టించుకోకపోవడం వల్లనే మొట్టమొదటి వీళ్ళ జీతాలు పెండింగ్ లేనే బ్యాంకర్లు వాళ్ళ ఈఎంఐలు కట్ చేసుకోవడం అనేది చేశారు. ఈఎంఐ కట్టకపోతే బ్యాంక్ వాడు ముందే లెక్క చేసి చెప్పినాం, ఏ గ్రామ పంచాయతీలు ఎన్ని రావాలా, ఎంత ఇస్తే సరిపోతుంది.
ముందు
ఆ లెక్క ప్రకారం మేము కొట్లాడి చేసిన రిలీజ్ను మీరు గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను మీరు బ్యాంకర్స్కి చెల్లించి ఇలా కార్మికుల పొట్టగొట్టారు. ఇదెంతవరకు మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? బ్యాంకర్స్ని పిలిచి మీరు ఎందుకు వేయలేకపోయారు? కనీసం చర్యలు తీసుకొని ఉండి ఉంటే ఇవాళ ఈ గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి ఈ రకంగా ఉండేది కాదు. నేను యాజ్ మొత్తం ముప్పై మూడు జిల్లాల గురించి మాట్లాడుతున్నాను, ఒక జిల్లా గురించి ఒక సిరికొండ మండలం గురించి నేను మాట్లాడట్లే. ఎక్కడ కూడా ఈ సమస్య లేదు. ఇక్కడ ఎందుకు వస్తుంది అది? కేవలం అధికారుల నిర్లక్ష్యం. అడుగు మీకెందుకు సార్ ఇంత కక్ష సాధింపు? అడిగితే జీతాలు మానేయమంటారా? అడిగితే పని మానేయమంటారా? ఎందుకు సార్? ఏం చేసుకుని నిజంగానే వీళ్ళు పని మానేస్తారు, మీరు ఎవరిని పెట్టి చేయిస్తారో చేయించండి. అలా ఆ మాట ఒకవేళ ఛాలెంజ్గా తీసుకుంటే పరిస్థితి ఏం సార్? ఇలా అదే జరిగింది. మీరు సిరికొండలో చూసారు, ఇలా సిరికొండలో పెట్టి చేయిస్తున్నారు.
కూడా పెట్టి బైకులలో పెట్టి.
సీమన్.
ఇప్పుడు ఇప్పుడైతే సార్ ఉన్న ఫండ్స్లోకి వెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ కొందరికి ఉన్న ఫండ్స్లోకి వెళ్ళి ఇచ్చినాం. ఇప్పుడు ఈ చిన్న చిన్న గ్రామ పంచాయతీకి అయితే ఇప్పుడు ఫండ్స్ వచ్చే వరకు మాత్రం ఏం చేయలేము సార్. ఇది ఏ గ్రామ పంచాయతీ అయినా ఇప్పుడు ఇదే పరిస్థితి ఉంటుంది. సాధారణంగా గ్రాంట్ వచ్చిన రాగానే ఇమ్మీడియట్లీ మేము పే చేస్తాం.
సార్ ఇప్పుడు ఎన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్ ఉన్నాయి సార్ మొత్తం మన మండలంలో?
ఒక పద్నాలుగు వరకు ఉంటాయి సార్.
ఉమ్, పేమెంట్ చేసిన ఎన్ని గ్రామ పంచాయతీలు సార్?
పేమెంట్ అంటే ఇక వాళ్ళు కొన్ని ఇంకా కొన్ని కొన్ని పేమెంట్ చేసేటివి ఉంటాయి. అంటే మొత్తానికి కా కాకుండా ఒక రెండు రెండు నెలలు ఒక నెల అట్లా అట్లా డ్యూస్ ఉన్నాయి, ఒక పెండింగ్ ఉన్నాయి.